హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ముందుగా ఈరోజు మనము శనగపిండితో, ఆనియన్స్తో, పచ్చిమిర్చితో, కరివేపాకుతో, అలాగే కొత్తిమీరతో మనము స్నాక్స్ అంటే బజ్జీలాగా అనమాట. మేమైతే ఉంటలు అంటామండి. ఆ ఉంటల్ని మీకు ఎలా వేయాలనో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక 4 ఆనియన్స్, ఒక 5-6 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. సరిపడా సాల్ట్ వేసాను. అలాగే కొంచెం చెక్క లవంగాల పొడి వేసాను. అలాగే కొద్దిగా సోడా పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం శనగపిండి వేసేసుకొని శనగపిండితో కూడా కలిపి అన్నిటినీ మిక్స్ చేసుకోండి. ఒక పెద్ద కప్పుతో శనగపిండి పట్టిందండి ఈ ఆనియన్స్కి నాకు. ఇప్పుడు కలుపుకోవాలి బాగా. వాటర్ చూసుకొని మనకి ఉంటలు వేసుకోవడానికి మన చేతికి ఎలా అయితే వేస్తామో అలా చూసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా అనిపించితే మనకి ఉప్పు కారం సరిపోనట్లయితే ఇంకా 2 పచ్చిమిర్చి వేసుకోండి. అంతా కలిపినాక టేస్ట్ చేసి. ఇప్పుడు నాకైతే అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారము అన్నీ సరిపోయినాయి. మీకేమైనా కావాలంటే ఉప్పు ఇక్కడ వేసుకొని కలుపుకోవచ్చు. మరీ పల్చగా వేసుకోకండి. మనం చేత్తో గారెలు ఎలా వేస్తామో, పునుగులు ఎలా వేస్తామో అలాగా వేసుకోవాలి. ఈ ఉంటలు మనము శనగకాయల పచ్చడి కానీ, ఇంకేదైనా మినపప్పు కానీ, కొబ్బరి పచ్చడి కానీ, ఎండుమిరపకాయది కానీ వేసుకొని రైస్ వేసుకొని తింటే రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే మనకి వర్షాకాలం కదా, సాయంత్రం పూట స్నాక్స్ లాగా కూడా ఏమి మనకు తినడానికి లేదు అని మనకి ఏదన్నా అనిపించింది అనుకోండి తినాలి అని, అప్పటికప్పుడు వెంటనే ఒక 10 నిమిషాలలో మనం ఇవి తయారు చేసుకొని ప్లేట్లో పెట్టుకొని తినేయచ్చు అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ అలా చూసి ఇలా వెళ్ళిపోతున్నారు. చివరి దాకా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇలాగా మొత్తం అన్ని వైపులా కలుపుకుంటూ మనం వీటిని కాల్చుకోవాలి. ఈ నురగ పోయేంత వరకు మనము అంటే మనకి లోపల ఉడికింది లేనిది తెలుస్తుంది కదా, అలా తెలియాలి అంటే ఈ ఆయిల్ నురగపోతే మనకి ఇవి బాగా వేగినాయి అని అర్థము. అంతవరకు అటు ఇటు మాడిపోనివ్వకుండా తిప్పుకుంటూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం ఉంటలు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో అంటే ఆయిల్ బాగా మరిగించిన తర్వాత, బాగా కాగిన తర్వాత ఆయిల్ని ఇవి ఉంటలు వేసుకోవాలి. వేసుకున్నాక మాడిపోకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసుకున్నట్లయితే, ఇవి కలబెడుతూ ఉన్నట్లయితే మనకి బాగా వస్తాయి. నేను ఇప్పుడైతే శనక్కాయలు పచ్చడి చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి రైస్ చేశాను. ఇవి వేసుకొని అలాగే రసం కూడా పెట్టుకొని మనం తినగలిగితే చాలా చాలా టేస్టీగా లాగించేయచ్చండి భోజనం అనేది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వేస్తాను. ఇలా మనము నూనెలో వేస్తే అది ఒక చోట నిలబడాలి. ఆ కన్సిస్టెన్సీతో మనం పిండిని అయితే కలుపుకోవాలండి. మరీ పల్చగా వేస్తే ఆయిల్ ఎక్కువ తీసేస్తుంది. మరీ పల్చగా లేకుండా ఈ విధంగా చూసుకొని వేసుకోవాలి. నేను దాదాపు 4 ఇయర్స్ బ్యాక్ ఇవన్నీ కూడా నేను ఒకసారి అప్లోడ్ చేశాను. కాకపోతే మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా అప్లోడ్ చేస్తున్నాను. కరోనా వల్ల నేను ఒక 2 ఇయర్స్ వరకు నేను యూట్యూబ్లో ఏవి అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే రోజు ఏదో ఒకటి అప్లోడ్ చేయడానికి చూస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే నా పాత వీడియోస్ని కూడా ఒకసారి చూడండి. అందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి వంటలు అనేవి. తప్పకుండా చూడండి. నాన్ వెజ్ ఉంది, ఫిష్ ఉంది, ఎగ్తో చాలా వెరైటీస్ ఉన్నాయి. తప్పకుండా ఇవన్నీ చూడండి. ఈ బజ్జీలు, ఈ వంటలు అయితే కన్నా చాలా వెరైటీస్ ఉన్నాయండి. సేమియాతో, రైస్తో చాలా ఉన్నాయి. తప్పకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching. మన వంటలు రెడీ అయిపోయినాయి. ఇంతేనండి. Thank you. Bye bye.